Hi friends, welcome back to my channel. నేను మీ గాయత్రినండి. ఈరోజు చేయబోతున్నాను పల్లి పల్లి విత్ టమోటా చట్నీ, శనగిత్తనాలు పచ్చిమిర్చి చట్నీ అండి. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూసేద్దామా. ఒక కప్పు ట్వంటీ పచ్చిమిర్చి తీసుకుంటున్నానండి, వట్టి మిర్చి. ఆయిల్ వేసి వేయించుకుందాము. ఒక కప్పు శనగిత్తనాలు తీసుకొని వేయిద్దామండి. ఇప్పుడు ఒక ఫైవ్ టమోటాస్, కొద్దిగా చింతపండు, కాస్త ఆయిల్ వేసి మగ్గనిచ్చి పక్కన పెట్టేసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసేసుకుందాము. ఒక కప్పు శనగిత్తనాలు, ట్వంటీ వట్టి మిర్చి, అలాగే తగినంత సాల్ట్, ఒక స్పూన్ చక్కెర, అలాగ బరకగా గ్రైండ్ పట్టుకోవాలండి నేను చూపిస్తున్న విధంగా. అలాగా గ్రైండ్ పట్టుకున్న తర్వాత ఇప్పుడు టమోటాస్ మగ్గిన టమోటాలు దీంట్లోకి వేసి వాటర్ వేయకుండా రుబ్బుకోవాలండి. అలాగా గట్టిగా రుబ్బుకోండి, చాలా టేస్టీగా ఉంటుందండి. ముద్దలోకి కానీ, చపాతీలోకి కానీ, వైట్ రైస్లోకి కానీ, దోశలోకి కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఒక కప్పు శనగిత్తనాలు, ఒక టే రెండు టేబుల్ స్పూన్లంత పప్పులు వేసుకుందాము. బరకగా గ్రైండ్ పట్టుకుందాము. ఇప్పుడు ఫిఫ్టీన్ పచ్చిమిర్చి, కాస్త కరివేపాకు వేసుకుందాం ఫ్రెండ్స్. అలాగా వాటర్ వేసుకొని గ్రైండ్ పట్టుకుందాము. తగినంత సాల్ట్ వేసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు అలాగా రుబ్బుకున్న తర్వాత ఇప్పుడు ఒక బౌల్లోకి తీసేసేసుకొని దాన్ని తర్వాత వేసుకుందాము. రెండు రకాల చట్నీలు ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉంటాయి. పూరీలోకైనా, దోశలోకైనా, చపాతీలోకైనా, ముద్దలోకైనా సూపర్ టేస్టీ కాంబినేషన్ ఫ్రెండ్స్. నా పద్ధతిలో ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. నా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe to my channel, support them friends.